బాగీని సీమంతం కుర్చీలో కూర్చోబెట్టి అమర్, రామ్మూర్తి ఇద్దరు పక్కనే నిలబడతారు. ముత్తైదువులు అందరూ వచ్చేస్తారు. ఫంక్షన్కి అతిథులు కూడా పెద్ద ఎత్తున వచ్చేస్తారు. ఇక ఒక ముత్తైదువు ఇలా అంటూ ఉంటుంది, రామ్మూర్తి గారు ఇక సీమంతాన్ని స్టార్ట్ చేయండి అనడంతో అక్కడున్న ముత్తైదువులందరినీ చూస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఆరు కూడా మార్వాడి వేషంలో గుప్తా గారితో సహా ఆ ఫంక్షన్కి వస్తుంది. దూరాన నిలబడ్డ ఆరుని చూసి మనసుకి ఏదో కలుగుతున్న హాయిని గుర్తించిన రామ్మూర్తి ఆరు దగ్గరికి వెళ్ళి, అమ్మా నా బిడ్డకి తొలి ఆశీర్వాదం మీరే ఇవ్వండి అని రామ్మూర్తి ఆరుని అడగడంతో ఆరు కాస్త ఎమోషనల్గా సంతోషంగా ఫీల్ అయి బాగీ దగ్గరికి వస్తుంది. ఇక అమర్ తొలిగా బాగీ మెడలో పూల మా దండ వేయగా ఆరు బాగీ చెంపలకి గంధం రాస్తుంది. ఆరుని చూస్తుంటే బాగీ అమర్ మనసులో ఏదో ఫీలింగ్ కనబడుతూ ఉంటుంది. ఆరు కూడా అంతే ప్రేమగా బాగీకి బొట్టు పెడుతుంది. ఆ తర్వాత అక్కడున్న గాజులని తీసుకొని బాగీ చేతులకి వేస్తూ ఉంటుంది. అమర్ ఆరుని అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత ఆరు కాళ్ళకి పసుపు కూడా రాసి బాగీ పైన అక్షంతలు వేసి ఆరు ఆశీర్వదిస్తుంది. బాగీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. మనోహరి ఇదంతా చూసి కుళ్ళుకుంటూ షాకింగ్గా ఆరుని చూస్తూ ఉంటుంది. బాంబ్ బ్లాస్ట్ జరుగుతుందా? ఫంక్షన్ సజావుగా పూర్తవుతుందా? బాంబుని అమర్ కనిపెట్టగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.